Welcome. Quotation behind the స్టోరీకి welcome. చదువు శీర్షిక క్రింద చదువు అనే సబ్జెక్టును భిన్నమైన కోణాల్లోంచి మనం వ్యాఖ్యానించుకుంటూ దాన్ని వివరంగా మాట్లాడుకుంటూ వస్తున్నాం. చదువు మీద మరో కొటేషన్, మరో కోణంలో. ఆలోచన పరులకు గురువుల అవసరం అంతగా ఉండదు అని ఈ కొటేషన్. అంతగా ఉండదు అన్నాను తప్ప అసలు ఉండనే ఉండదని నేను అనలేదు, అనటం లేదు. ఆలోచన పరులకు మనం ఇంతకుముందు చెప్పుకున్న కొటేషన్లో గురువులు చెప్పేది కొంత, మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుంది అని అన్నాను కదా. ఆలోచన మన సొంత ఆలోచనతో, మన వివేచనతో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది అని మనం అందులో అనుకున్నాం. ఇందులో కొంచెం భిన్నమైన కోణంలోంచి ఇందులో ఏం చెప్పాం? ఆలోచన పరులకు గురువుల అవసరం అంతగా ఉండదు అని అన్నాం. బెత్తం పట్టుకొని గురువు ఇరవై నాలుగు గంటలు హాస్టళ్లలో, రెసిడెన్షియల్ స్కూళ్ళలో, హాస్టళ్ళలో వాడు బెత్తం పట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఆడిస్తూ ఉంటాడు. కొందరిని నిరంతరం నిఘా పెట్టవలసి ఉంటుంది స్టూడెంట్ల మీద. మరి కొందరు స్టూడెంట్ల మీద ఏ టీచరు పెత్తనం చేయడు, వార్డెను పెత్తనం చేయడు. వాళ్ళు సొంతంగా వాళ్ళ ఆలోచనతో, వాళ్ళ క్రమశిక్షణతో, వాళ్ళ అధ్యయనంతో, వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు స్వతంత్రుల్లాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళకి గురువుల సహాయం కొంతే ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ అవసరం లేదు. ఎందుకు? వాళ్ళు సొంతంగా ఆలోచిస్తారు. గురువులు చెప్పిన దాన్ని పట్టుకొని ఆ మొత్తాన్ని వాళ్ళు మనసులో మననం చేసుకుని దృశ్య రూపంలోకి ఆ పాఠాన్ని తెచ్చుకొని వాళ్ళ సొంత ఆలోచనతోటి వాళ్ళు అధ్యయనం చేస్తారు. కనుక వాళ్ళ గురువుల అవసరం తక్కువ ఉంటుంది. ఎక్కువ అవసరం ఎవరికి ఉంటుంది? చదువు మీద శ్రద్ధ ఆసక్తి లేని వారికే గురువుల అవసరం ఎక్కువ ఉంటుంది. చదువు మీద శ్రద్ధ ఆసక్తి ఉన్న వాళ్లకు గురువుల అవసరం తక్కువ ఉంటుంది. ఉండదని కాదు, తక్కువ ఉంటుంది. ఇది ఒక్క చదువుకు సంబంధించిందే కాదు, ఇతర మానవ జీవితంలో నేర్చుకునే విషయాలకు సంబంధించి ఏ విషయంలోనైనా సరే, ఏ విద్యార్థికి ఏ గురువు పట్లైనా సరే మనం ఈ సూత్రాన్ని అప్లై చేసుకోవచ్చు. ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక కొత్త విషయం ఏదో తెలుసుకుని మన చొరవతో మళ్ళీ మనం దాన్ని సాధన చేస్తూ మరి మధ్య మధ్య అవసరం పడితే సహాయం అడుగుతూ మనం మనంతట మనం కూడా చేసుకోదగ్గే చాలా ఉంటాయి. కనుక మనిషికి ఆలోచన శక్తి, మనిషి మన లోపల ఆలోచన శక్తిని నిర్మాణం చేసుకోవాలి. మనంతట మనం విషయాల పట్ల ఆసక్తిని పెంచుకుని ఆ విషయాలను తెలుసుకోవాలనే అనురక్తిని పెంచుకుని మన ఆలోచన సామర్థ్యాన్ని పెంచుకుంటే, ఐన్స్టీన్ అన్నాడు ఒక కొటేషన్, ఐన్స్టీన్ మాట ఒకటి ప్రచారంలో ఉంటుంది. ఆయన అంతటి మేధావి కదా, ఆయన మెదడు ఏమైనా పెద్దగా ఉందని చాలా మందికి అనుమానం వచ్చి ఆయన్ని ఒక ప్రశ్న వేస్తే ఆయన ఏమన్నాడంటే, అయ్యా మీ మెదడు పెద్దగా ఉంటుందా, మీరు ఇంత గొప్ప శాస్త్రవేత్తలు కదా అంటే, ఆయన అన్నాడు ఒక మామూలు మాట ద్వారా జవాబు ఏమిచ్చాడంటే, అందరి మెదడు ఎంత ఉంటుందో నా మెదడు కూడా అంతే ఉంటుంది అని ఐన్స్టీన్ అన్నాడు. ఆయన అనటంలో అంతరార్థం ఏమిటంటే అందరికీ మెదడు ఒకే పరిమాణంలో ఉంటుంది, కానీ దాన్ని వినియోగించుకోవడంలోనే తేడాలు ఉంటాయి అని ఆయన ఉద్దేశం అన్నమాట. అంచేత ఆలోచన, సొంత ఆలోచనతో మనం పనిచేయగలిగితే పనులు కావచ్చు, అధ్యయనాలు కావచ్చు, అవి చదువులు కావచ్చు, ఏవైనా సరే మనం సొంత ఆలోచనతో కనుక పనిచేసినట్టయితే మనకి ఇతరుల సహాయము తక్కువ ఉంటుంది, ఇతరుల బోధన తక్కువ ఉంటుంది, గురువుల అవసరము తక్కువ ఉంటుంది. మనము గురువుల మీద కూడా భారాన్ని ఎంత తగ్గిస్తే గురువులు ఇంకా అంత ఇతరులకు కూడా తమ విద్యాదానం చేసే శక్తిని ధారపోస్తారు. ఒక గురువు మన మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాడు అంటే ఆ మేరకు ఇంకా కొందరు స్టూడెంట్లు లాస్ అవుతున్నారని అర్థం. అంచేత మనం గురువు మీద కూడా మనం సొంత ఆలోచనతో కనుక స్టడీ చేస్తే గురువు మీద పడే భారాన్ని కూడా మనం తగ్గించి ఆ భారాన్ని, ఆ శక్తిని గురువు ఇంకొకరికి ధారపోసేలా కూడా మనం చేసిన వాళ్ళం అవుతాం. అంచేత గురువు ఒక మాట చెప్పగానే దాని గురించి మనం వేగంగా ఆలోచించి దాని లోతుపాతులు మనమే తెలుసుకున్నట్టయితే, అది సొంత ఆలోచన కలిగి మనం ఆ స్పృహ ఉన్నట్టయితే మనకు సొంత ఆలోచన శక్తి పెరుగుతుందన్నమాట. ఇది ఈ కొటేషన్ యొక్క అంతరార్థం. ఆలోచన పరులకు గురువుల అవసరం అంతగా ఉండదు అనటానికి ఇదంతా కూడా వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. ఆ బ్యాక్గ్రౌండ్లోంచి కొటేషన్ రాసుకోవడం జరిగింది. అంచేత మనకి సొంత ఆలోచన అనేది కూడా ఉండాలి. నేర్చుకున్నా పనిచేసినా మన సొంత ఆలోచనతో మనం పనిచేస్తే బాగుంటుంది, మనం బాగా నేర్చుకుంటాము అని దాని ఉద్దేశం. మనం మరోసారి మరో కొటేషన్తో కలుసుకుందాం.